తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో విజయదుందుబి మోగించి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో విజయోత్సవ సభని జరుపుకుంటున్నాం. ఈ సభకి అధ్యక్షులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, యువనేత, మనందరి నేత, జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి గారు శ్రీ లోకేష్ బాబు గారు, జనసేన పొలిటికల్ కమిటీ చైర్మన్ గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, బీజేపీ సీనియర్ నేత ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, వేదిక పైన ఉన్నటువంటి సహచర మంత్రివర్గ సభ్యులు, మనందరి అభిమానంతో 4 జిల్లాల్లో ఉన్నటువంటి యువత ఆశీర్వాదంతో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ రానటువంటి మెజార్టీతో విజయం సాధించినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, రాజశేఖర్ గారు, గౌరవ శాసనసభ్యులు, శాసన మండల సభ్యులు, కూటమి నాయకులు, సోదరి సోదరీమణులారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా శాసన మండలి ఎన్నికల్లో అంత ప్రాధాన్యత తీసుకోలేదు. మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు రాజకీయాల్లోకి చురుగ్గా వచ్చిన తర్వాత శాసన మండలి ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలి. విజయం సాధించాలంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆదరా బాదరగా క్యాండిడేట్ని సెలక్షన్ చేసి ఎన్నికలకి వెళ్తే విజయాలు రావని చెప్పి ఎప్పుడు ఏ పార్టీ నిర్ణయించిన విధంగా 6 మాసాల ముందే క్యాండిడేట్ని సెలక్షన్ చేసి ఓటర్ని నమోదు చేసి ఒక వినూత్నమైనటువంటి రీతిలో ప్రచారం చేసి ఎప్పుడు ఎన్నికల్లో పోటీ చేసినా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ పార్టీలకి విజయం చేకూర్చాలని పనిచేస్తున్నటువంటి సంగతిని మీ అందరికీ తెలుసు. ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు మీ అందరికీ తెలుసు, ఆ రాజకీయ పార్టీ చెప్పవలసిన అవసరం లేదు, ఆ నాయకుడు పార్టీ చెప్పవలసిన అవసరం లేదు. ఒక రాజకీయ పార్టీ అంటే, ఒక నాయకుడంటే అధికారంలో ఉన్నప్పుడే ఎన్నికల్లో పోటీ చేయడమో, అధికారంలో ఉన్నప్పుడే అధికారాన్ని చలాయించడమో, అధికారం ఉన్నప్పుడే రాజకీయాలు చేయడమో కాదు. ఒక నిజమైన రాజకీయ పార్టీ అయినా, నిజమైనటువంటి నాయకుడైనా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా నిరంతరం ప్రజల సమక్షంలో ఉండాలి, ప్రజాస్వామ్యంలో పరిపాలన చేయాలి. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎన్నికల్లో పోటీ చేసి ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి. అటువంటి గౌరవిస్తున్నటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 2023వ సంవత్సరంలో ఈ రాష్ట్రంలో 5 శాసన మండలి సభ్యులుగా ఎన్నిక కావాలి. 2023లో 3 ఎన్నికలు వచ్చాయి, మీ అందరికీ తెలుసు. 2019, 24లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ఎన్నికలు జరగలేదు, దౌర్జన్యంగా ఎన్నికలు చేసుకున్నారు. ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేయాలంటే భయపడేవాళ్ళు. కానీ యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యంలో గెలవడం ఓడిపోవడం సహజం. మంది రాజకీయ పార్టీ 40 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దేశాన్ని శాసించినటువంటి పార్టీ తప్పనిసరిగా శాసన మండలిలో ఎన్నికల్లో పోటీ చేయాలని ఒక మంచి నిర్ణయం తీసుకొని అధికారం లేకపోయినా సరే 3 శాసన మండలి ఎన్నికల్లో విజయం సాధించినటువంటి పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ ఈరోజు అధికారంలో లేదు. అధికారంలో లేకపోయేసరికి ప్రజాస్వామ్యం గుర్తు రావడం లేదు, ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. ఎన్నికల్లో పోటీ చేయాలంటే అధికారం ఉంటే పోటీ చేస్తామన్నటువంటి దౌర్భాగ్యమైన పార్టీ ఒక రాజకీయ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు పట్టభద్రుల ఎన్నికలు జరిగాయి 4 జిల్లాల్లో. నిన్న మొన్న మనం చూసాం, ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్స్ ఎన్నికల్లో ఎప్పుడు మనం పోటీ చేయలేదు, ఎప్పుడు కూడా మనం పోటీ చేసినటువంటి సందర్భాలు లేవు. నిన్న జరిగినటువంటి టీచర్ ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ రోజున్నటువంటి పరిస్థితులు బట్టి ఇద్దరు వ్యక్తులకి మనం సపోర్ట్ చేశాం. నిన్నటి నుంచి మీరు చూశారు, ఉత్తరాంధ్రలో కూటమికి ఎదురు దెబ్బ, ఎన్నికల్లో ఓడిపోయారని ఒక ఫేక్ రాజకీయ పార్టీ, ఒక ఫేక్ నాయకుడు ఫేక్ సమాచారాన్ని ఈ రాష్ట్రంలో ఈరోజు ఇస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇటువంటి నాయకులకి ఈ వేదిక ద్వారా ఈరోజు నేను అడుగుతున్నాను, మీది రాజకీయ పార్టీ అయితే మీరు ఎందుకు పోటీ చేయలేదని అడుగుతున్నాను. పోటీ చేయకుండా రాజకీయ పార్టీ ముసుగులో ఎన్డీఏ పార్టీకి ఎవరు వ్యతిరేకంగా ఉంటే వారికి సపోర్ట్ చేసి గెలవాలని చెప్పి మీరు ప్రయత్నం చేశారు. ఈరోజు కృష్ణా, గుంటూరు జిల్లాలో మీరు సపోర్ట్ చేసినటువంటి పీడిఎఫ్కి డిపాజిట్లు కూడా రాలేదు. ఈరోజు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో మీరు సపోర్ట్ చేసినటువంటి పీడిఎఫ్కి డిపాజిట్లు రాలేదు. ఉత్తరాంధ్రలో మీరు సపోర్ట్ చేసినటువంటి టీచర్కి కూడా డిపాజిట్లు వచ్చిన పరిస్థితి లేదు. ఆ రోజు మనం ఎన్డీఏ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఈరోజు మనం అక్కడ ఎవరైతే పోటీ చేస్తున్నారో ఒకరికి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేయాలి, రెండవ ప్రాధాన్యత ఓటు ఎవరైతే నిన్న విజయం సాధించారో వారికి వెయ్యాలని స్పష్టంగా మనం ఆ రోజు ప్రచారం చేసి నిన్న ఎన్నికల్లో మన అభ్యర్థి గెలిస్తే దానికి చిత్ర విచిత్రాలు చేసి ఈరోజు ఏదో జరిగిందని తప్పుడు సమాచారాన్ని ఈరోజు ప్రజలకు ఇస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఏ ఎన్నికొచ్చినా చిన్నదైనా పెద్దదైనా అందరం కలిసికట్టుగా పనిచేసి ఎప్పుడు కూడా విజయ దుందుభి మోగించాలని ఈరోజు యువత ఈ రాష్ట్రానికి తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం మా భవితని, తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం ఉంటేనే మాకు మేలు జరుగుతుందని నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో 70% మన ఎన్డీఏకి ఈరోజు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. వారందరికీ పేరు పేరున మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ అందరికీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.